బంధాల గ్రంథాలయం మన జక్కంపూడి కుటుంబం. తండ్రి జక్కంపూడి రామ్మోహన్ రావు గారి పేరు మీద జక్కంపూడి ఫౌండేషన్ను ఏర్పాటు చేసి దాని ద్వారా ప్రజలకు వెలకట్టలేని సేవలందిస్తున్నారు. బ్లడ్ బ్యాంక్ ద్వారా రెండు వేల ఐదు వందల మందికి పైగా ఆదుకున్నారు.
శరీరాలు వేరైనా ఒకే ఆత్మల, ఒకే రక్తంలా కలిసిపోయిన ఇద్దరు గొప్ప వ్యక్తుల పేరుతో ఈ బ్లడ్ సెంటర్ ఏర్పాటు చేయడం ఎంతైనా సంతోషం. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి, జక్కంపూడి రామ్మోహన్ రావు గారికి మధ్యనున్న స్నేహానుబంధానికి ఈ బ్లడ్ సెంటర్ ఓ ప్రతీకగా నిలుస్తుందని నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను.
దీర్ఘకాలిక సమస్యలతో సతమతమయ్యే నూట నలభై మందికి cochlear implant surgery, plastic surgery వంటి అత్యంత ఖరీదైన ఆపరేషన్లను అతి తక్కువ ఖర్చుతో చేయించారు జక్కంపూడి రాజా. పదిహేను వందల నలభై కుటుంబాలకు అంబులెన్స్ సేవలను అతి తక్కువ ధరకు అందించి వారికి బాసటగా నిలిచారు. నియోజకవర్గ పరిధిలో ప్రతి ఏడాది లెక్కకు మించి రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేసి దేశంలోనే మరెక్కడా లేని విధంగా చరిత్ర సృష్టించారు. ఒక్క రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలోనే దాదాపు రెండు వేల ఏడు వందల మందికి పైగా ఒకే రోజు, ఒకే ప్రాంతంలో, ఒకే సమయంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి రికార్డు సృష్టించారంటే ఆ ఘనత రాజానగరం ఎమ్మెల్యే రాజాకే చెందుతుందంటే అది అతిశయోక్తి కాదు. అంతేకాదు, క్యాన్సర్ను ప్రారంభ దశలో గుర్తిస్తే ప్రాణాపాయం నుంచి కాపాడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న ఉద్దేశంతో రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో ఏడాది పాటు నియోజకవర్గంలో ఇంటింటికి స్క్రీనింగ్ పరీక్షలను నిర్వహింపజేశారు జక్కంపూడి రాజా. నియోజకవర్గంలోని ఒకటి పాయింట్ ఏడు లక్షల మందికి పైగా ప్రజలకు బ్రెస్ట్ క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్, నోటి క్యాన్సర్ వంటి స్క్రీనింగ్ పరీక్షలను గడప గడపకు నిర్వహించారు. అంతేకాదు, ఏడాది చివరిలో మెగా క్యాన్సర్ క్యాంపు నిర్వహించి రెండు వేల ఏడు వందల నలభై ఆరు మంది స్త్రీలకు నిశిత పరీక్షలు జరిపి అందులో క్యాన్సర్ లక్షణాలున్న వారిని గుర్తించి వారికి సకాలంలో వైద్య సౌకర్యాలు కల్పించారు. డెంటల్ క్యాంప్ ద్వారా ఎనిమిది వేల ఏడు వందల మందికి పైగా రూట్ కెనాల్, క్యావిటీస్ ట్రీట్మెంట్ వంటి ఖరీదైన అత్యాధునిక సేవలను ఉచితంగా ప్రజలకు అందుబాటులోకి తెచ్చారు జక్కంపూడి రాజా. కోవిడ్ సంక్షోభ సమయంలోనూ ఈ ఫౌండేషన్ అందించిన సేవలతో ఎంతో మంది తమ ప్రాణాలు నిలుపుకున్నారు. విరాట్ అమృత ఔషధి పేరుతో మూడు వేల రెండు వందల తొంభై కుటుంబాలకు మెడికల్ కిట్లు అందజేశారు. అలాగే జీవాధార ప్రాణవాయువు పేరు మీద ఆక్సిజన్ బెడ్లను అమర్చి ఆపత్కాలంలో ప్రజలకు నేనున్నాననే భరోసా కల్పించారు. దాదాపు పదహారు వందల మందికి ఆక్సిజన్ కాన్సంట్రేటర్ల సేవలను జక్కంపూడి ఫౌండేషన్ ద్వారా అందించారు రాజానగరం ఎమ్మెల్యే రాజా.
వీటన్నింటితో పాటు తొమ్మిది వేల నాలుగు వందల కుటుంబాలకు ఆనందయ్య మందును అందించారు. ఇవి కాక హోమియోపతి పిల్స్ కూడా అనేక గ్రామాలకు పంపిణీ చేశారు రాజా. ఇవే కాదు, ఎక్కడా లేని విధంగా నియోజకవర్గంలో door to door health survey కార్యక్రమాన్ని అమలు చేసి దాదాపు ఇరవై ఏడు వేల ఐదు వందల మందికి ఆరోగ్య సర్వే పేరిట వివిధ పరీక్షలు ఫౌండేషన్ ద్వారా జరిపించారు జక్కంపూడి రాజా. సంజీవని రథం పేరుతో నామమాత్రపు రుసుముతో అంబులెన్స్ సర్వీసులు అందించడం, అక్షయ సంజీవని పేరుతో కుటుంబాలలో ఎవరైనా చనిపోతే లేదా ఇల్లు కాలడం, కూలడం వంటి వైపరీత్యాలు సంభవించి నష్టపోతే ఆ కుటుంబానికి అవసరమయ్యే గ్రాసాన్ని అంటే ఇరవై ఐదు కేజీల బియ్యం ఇంకా నిత్యావసరాలు అందించడం వంటి అనేక సేవలను మానవత్వంతో అందిస్తున్నారు జక్కంపూడి రాజా. అక్షయ సంజీవని పేరు మీద ఇప్పటి వరకు రెండు వేల ఐదు వందల అరవై కిట్లను ప్రజలకు అందించారు. నియోజకవర్గంలో నీటి లభ్యత లేని ప్రాంతాలకు ట్యాంకర్ల ద్వారా మంచినీటి సౌకర్యాల కల్పన, ఇంకా అక్షయామృతం పేరుతో ప్రతిరోజు వెయ్యి మందికి అన్నదానం చేయిస్తున్నారు రాజానగరం ఎమ్మెల్యే జక్కంపూడి రాజా. మరణించిన వారిని వారి కుటుంబ సభ్యులు వచ్చేదాకా జాగ్రత్తగా భద్రపరిచి ఉండే నిర్వాణ పేటిక ద్వారా నూట నలభై కుటుంబాలకు చనిపోయిన వారిని దహన భూమికి తరలించేందుకు ఉపయోగించే కైవల్య రథం ద్వారా ఎనిమిది వందల ఇరవై మంది కుటుంబాలకు ఫౌండేషన్ ద్వారా నామమాత్రపు రుసుముకు అందుబాటులో తీసుకొచ్చారు జక్కంపూడి రాజా. యువత కోసం ఏటా విరివిగా భారీ జాబ్ మేళాలు నిర్వహిస్తూ వారికి జీవనోపాధి మార్గాలు చూపుతున్నారు. రెండు వేల ఇరవై మూడులో నిర్వహించిన జాబ్ మేళాలో మొత్తం మూడు వేల నాలుగు వందల మంది నిరుద్యోగులు పాల్గొంటే అందులో ఎనిమిది వందల ముప్పై నాలుగు మందికి ఉద్యోగ అవకాశాలు లభించాయి. అంతేకాదు, అనాథ శరణాలయాలు, I bank నిర్వహణ, తలసేమియా, డయాలసిస్ బాధితులకు ఆర్థిక చేయూత వంటి పలు అంశాలు ప్రాథమిక దశలో ఇంకా పరిశీలనలో ఉన్నాయి. కష్టం వస్తే గుర్తొచ్చే కుటుంబం మన జక్కంపూడి కుటుంబం. ఆపదొస్తే ఆదుకునే కుటుంబం మన జక్కంపూడి కుటుంబం. సాయమంటే ముందుండే కుటుంబం మన జక్కంపూడి కుటుంబం. ప్రజాసేవకు తన జీవితాన్ని ఆనందంగా అర్పించేసిన, తన మన అనే తారతమ్యాలు లేకుండా అందరికీ అండగా నిలుస్తున్న వసుదైక కుటుంబం జక్కంపూడి కుటుంబం, ప్రజా పరివారం.